సభకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. నాకు నాగేశ్వరరావు గారితో గత ఎనిమిది సంవత్సరాల నుంచి అనుబంధం బాగా ఏర్పడింది. బ్రహ్మంగారి మఠంలో పట్టకులం తరఫున నిర్మిస్తున్న అన్నదాన సత్రం నిర్మాణంలో భాగంగా ఆయన నన్ను సంప్రదించి అన్నదాన సత్రం నిర్మించడానికి చందాలు రాబట్టడానికి నువ్వు కూడా రావాలి నాయుడు అని అడిగితే, మాకు చిన్న వయసు అయ్యా, మేము అన్నదాన సత్రాలు వీటికి చందాలు అడిగితే ఎవరు ఇస్తారు పిల్లలు అడిగితే, మీరేదో పెద్దవాళ్ళు మీరు చేయండి అంటే ఆయన నాకు ఒక మాట చెప్పాడు. ఆ రోజు ఆ మాట నాకు నా మనసులో బాగా నాటుకుని పోయింది అనమాట. నాయనా, ప్రతి మనిషి పుడతాడు, తర్వాత ఎక్కడో చోట ఏదో ఒక సమయంలో చనిపోతాడు. ఈ మధ్యకాలంలో మనం ఏదైనా చేస్తే తప్ప పది మందిలో గుర్తింపు ఉండేది, లేకపోతే ఎక్కడ కూడా మన పేరు అనేది వినప నీకు ఒక అవకాశం వచ్చింది, నువ్వు ముందుకు వచ్చి చెయ్యని ఆయన అన్నప్పుడు నేను ఆయన ఆయనతో కలిసి జర్నీ చేయడం జరిగింది. ఆయనకు ఎంత ఓపిక ఉంటుందంటే, మేము చందాలు రాబట్టే క్రమంలో చాలా పల్లెలు తిరిగాం మేము ఆయనతో పాటు ఎనిమిది సంవత్సరాలుగా. గ్రామాల్లో చాలా మంది ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు, ఈ అన్నదాన సత్రాల మీద ఇచ్చేవాడి కంటే తిట్టేవాడు ఎక్కువ ఉంటాడు. ఈ క్రమంలో ఎవరైనా ఏదన్నా అన్నా కూడా నాకు చిన్న వయసు కాబట్టి మనసు నొప్పించేది. అయితే ఆయన, నాయనా కాచే చెట్లకే రాళ్ళు వేసేది ఎవరైనా కూడా, కాబట్టి పనిచేసేవాడిని ఎప్పుడు అంటా ఉంటారు, మనం చేసేది మనం చేసుకుంటూ వెళ్ళాలి, అప్పుడే విజయం సాధించగలుగుతామని మాకు ఎప్పటికప్పుడు మమ్మల్ని మోటివేషన్ చేసుకుంటూ ఈరోజు బ్రహ్మంగారి మఠంలో నిలిచిపోయిన అన్నదాన సత్రాన్ని ఆయన ముందుకొచ్చి మేమందరం కలిసి ఆయన ఆంధ్రప్రదేశ్ పట్టా సంక్షేమ సంఘం పట్టానాయుల అన్నదాన సత్రం అధ్యక్షుడిగా మేము ఆయన ఎన్నుకోవడం జరిగింది. తర్వాత ఒక మూడు సంవత్సరాలు చందాలు రాబట్టడము, అన్నదానం చేయడం దీంతోనే సరిపోతా ఉంది. అయితే ఆయన ఒక సమయంలో, నాయన మనం అందరం కలిసి ఎప్పుడు చందాలు రాబట్టి అన్నం పెట్టడమేనా, లేకపోతే ఏదైనా నిర్మాణం జరిపేది ఏమన్నా ఉందా అని కమిటీ సభ్యులందరినీ కూర్చోబెట్టి మాట్లాడడం జరిగింది. అయితే దాని అంతటికి మేము పూనుకున్నాము. ఆ కార్యక్రమం చేస్తామా చేయలేమా అనేది ఒక పెద్ద డౌట్గా ఉన్నది. ఎందుకంటే పట్టకులం అనేది రాష్ట్రంలో చాలా చిన్న కులం అన్నమాట. జనాభా తక్కువ, పేదరికం ఎక్కువ, చందాలు వస్తాయా రావా అనేది పెద్ద డౌట్ మాకు. అయితే ఆయన ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నాడో, ఫస్ట్ నేను సహాయం చేసిన తర్వాత.
తర్వాతనే నేను విరాళం ఇచ్చిన తర్వాతనే ప్రజల్లోకి వెళ్ళాలి అనే ఒక మంచి ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా అకౌంట్ ఓపెన్ చేసి ఆయన చేతుల ద్వారానే ఒకే వన్ టైంలోనే ఐదు లక్షల రూపాయలు ఆయన వేసిన తర్వాతనే మేమందరం కలిసి జనాల్లోకి వెళ్ళాము. అయితే ఎప్పుడైతే ఆయన అంత గొప్ప నిర్ణయం తీసుకున్నాడో ఈరోజు మేమందరం కలిసి కోటి యాభై లక్షల ప్రాజెక్టును కూడా పూర్తి చేసే దిశగా దాదాపు ఎయిటీ పర్సెంట్ పనులు మేము ఆయన ఆధ్వర్యంలోనే ముందుకు తీసుకెళ్ళాము. దానిలో భాగంగానే రాష్ట్రంలో ఉన్న పక్క కులస్తులు ప్రతి ఒక్కరు కూడా బాగా సహకరించి ఇది చేసుకున్నారు. ఆ తర్వాత పెద్ద ఆయన మరణించిన తర్వాత పనులు కొద్దిగా స్లో అయ్యాయి. ఎందుకంటే ఆయన టైమింగ్ వేరన్నమాట. చెప్పిన టయానికి ఖచ్చితంగా వస్తాడు. మేమేదన్నా లేట్ అయినా కూడా లైఫ్లో పైకి ఎదగాలంటే టైం పంక్చువాలిటీ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఆయన చెప్పిన టయానికి ఎక్కడికైతే మనం చేరుకుంటామో అప్పుడే మనకు విలువిస్తారు మనిషి అని మాకు బాగా చెప్పేవాడు. ఇలాంటి మంచి మంచి మాటలన్నీ మేము ఆయన నేను పర్సనల్గా నా వ్యక్తిగతంగా నేను ఆయనతో కలిసిన ఈ ఎనిమిది సంవత్సరాల్లో చాలా నేర్చుకున్నాను. కాకపోతే మనిషి పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఎప్పుడో ఒకసారి మరణించక తప్ప తప్పదు కాబట్టి ఆయన జరిగిపోయింది. ఇప్పుడు ఆ బాధ్యత అంతా మన తిప్పన బ్రహ్మనాయుడు అన్న గారు ఆ బాధ్యత తీసుకున్నారు. కాబట్టి తొందరలోనే ఆ మిగిలిన పనులు కూడా పూర్తి చేసి పెద్ద ఆయనకు ఎక్కడున్నా ఆయన ఆత్మకు శాంతి కలిగేలా చేస్తామని సవినయంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ విరమించుకుంటున్నాను.